హలో అండి, welcome to our channel Amma tho Prathiroju. ఈరోజు మనం ఏం వీడియో చూడబోతున్నామంటే, మనల్ని చూసి అసూయ పడే వాళ్ళని ఎలా దూరంగా పెట్టాలి, వాళ్ళని ఎలా హ్యాండిల్ చేయాలని చూడబోతున్నామండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అలానే హైప్ ఇవ్వండి. మీరు కొంచెం సపోర్ట్ చేస్తే మళ్ళీ మంచిగా వీడియోస్ బాగా వస్తాయి, సరేనా? సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి టాపిక్స్ పెడతాను. ఇవన్నీ ఒక మనిషి అనేవాళ్ళు తెలుసుకోవాల్సిన విషయాలే కదండి. కొంతమందిని చూసారంటే ఏమీ తెలియదు, అందరూ మంచి వాళ్ళని నమ్ముతూ ఉంటారు. వాళ్ళు మనల్ని చూసి అసూయతో ఉన్నారు, కుళ్ళుకుంటున్నారు, ఇవన్నీ ఒకటే కదా, ఈర్ష, అసూయ, కుళ్ళు ఇవన్నీ ఒకటే, జలస్ అన్నా కూడా అని తెలుసుకోకుండానే వాళ్ళకి అన్నీ చెప్తూ ఉంటారండి. దానివల్ల చాలా అనార్థాలు జరుగుతాయి. అలాంటివి జరగకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి, అసలు ఎందుకు అసూయ పడుతున్నారు చూద్దాం ఈ వీడియో ద్వారా. ఏమంటే ఈ అసూయ అనేది మన ఇంటి ముందు వేసే ముగ్గు దగ్గర నుంచే స్టార్ట్ అయిద్దండి. మరీ ఏంటండి ముగ్గును చూసి కూడా ఎవరు కుళ్ళుకుంటారండి అంటే ఉన్నారండి కుళ్ళుకునే వాళ్ళు. ఇది నేను చూసే చెప్తున్నాను. ముగ్గును చూసి కూడా కుళ్ళుకుంటారు. ఏమంటే పొద్దున్నే లేచి వాళ్ళు కడిగే శుభ్రంగా ఇంటి ముందు, అంటే రోడ్డు కాదు, మనం వాకిటి ముందు ముగ్గేసుకుంటూ ఉంటాము. మనం ఏం చేస్తాం కొన్నిసార్లు, అబ్బా ఇది కొంచెం బోసిగా ఉంది, దీన్ని కొంచెం కలర్స్ వేస్తే బాగా హైలైట్ అయింది, బాగుంటుంది చూడడానికి అని చెప్పేసి మన పనిని పక్కన పెట్టి, మనకు అసలే టైం లేదు, పొద్దున్నే బోల్డ్ పనులు ఉంటాయి కదా, ఉన్నా కూడా గబగబా కలర్స్ వేసుకుంటాం. కలర్స్ వేయగానే అది ఎలాంటి ముగ్గైనా సరే అందంగా కనిపించింది కదా, సూపర్గా ఉంది, ఎందుకు వీళ్ళు కలర్స్ వేసుకుంటున్నారు, ఇంటి ముందు ముగ్గేసుకొని శుభ్రంగా పెట్టుకొని అందంగా పెట్టుకుంటే లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుంది అని చెప్తారు కదా, అందుకని నీట్గా పెట్టుకుంటున్నారు వీళ్ళు. ఆపోజిట్ అంటే ఒకే కాంపౌండ్లోనే ఇప్పుడు అపార్ట్మెంట్స్లో చూస్తే ఇట్లా ఎదురెదురుగా ఇళ్ళు ఉంటాయి కదా, అలా ఎదురుగా ఉన్నోళ్ళు ఏమన్నా పొద్దున్నే లేచి ముగ్గులు వేసుకోరు. వేసుకున్నా కూడా ఏం చేస్తారు, వాళ్ళు ఆల్రెడీ ఫస్టే ముగ్గు వేసేసారు, తర్వాత వీళ్ళు వేసారు. చూస్తారు, చూడగానే వీళ్ళ ముగ్గు వచ్చి బోసిగా ఇట్లా ఎదురెదురుగానే ఉన్నాయి కదా, బోసిగా ఉంది. బోసిగా ఉండగానే వాళ్ళ కుళ్ళు వచ్చేసింది, వీళ్ళు ఇంత చక్కగా రంగులు వేసుకున్నారు, మన ముగ్గు వాళ్ళ ముగ్గు ముందు ఏమీ బాగోలేదు అని చెప్పేసి కుళ్ళు వచ్చింది. వీళ్ళ కుళ్ళుకుంటున్నారని మనకు ఎలా తెలిసిందంటే, మరుసటి రోజు పొద్దున్నే మన లేవకముందే వాళ్ళు లేచేసి చక్కగా ముగ్గు పెట్టుకొని కలర్స్ వేసుకుంటారు, అందులో తెలిసిపోయింది మనం ఏ పని చేస్తున్నామో వాళ్ళు అది కాపీ కొట్టి మళ్ళీ అలానే చేస్తూ ఉంటే అప్పుడు దానికి అర్థం ఏంటి, కుళ్ళుకుంటున్నారనే కదా అర్థం. మనం ఏ చేసినా సరే చూసి చూసి అలా చేస్తూ ఉంటారు. ఆ తర్వాత వీళ్ళు వచ్చేసి బ్రహ్మ ముహూర్తంలో పూజలు చేస్తారు. ఇప్పుడు ఈ మధ్యకాలంలో చూస్తే చాలామంది బ్రహ్మ ముహూర్తంలో దీపం పెట్టుకోవడం, పూజ చేసుకోవడం చేస్తూ ఉన్నారండి. ఇంట్లో ఉన్న ఆవిడ కూడా మన ఇల్లు బాగుండాలి, మంచిగా పైకి రావాలని చెప్పేసి పొద్దున్నే మూడు గంటలు లేచి తల స్నానం చేసేసి బయట ఇలానే ముగ్గు పెట్టి కలర్స్ కొట్టి అక్కడ దీపాలు వెలిగించి గడపల దగ్గర పువ్వులు పెట్టుకొని బాగా చేసిద్ది అనమాట.
చేసేసి ఇంట్లో దీపం ముట్టించి అగరబత్తులతో సువాసన విరజల్లుతూ బాగా సూపర్గా ఉంటుంది. అప్పుడేమవుతుంది, ఈవిడ కొంచెం వాకిలి తెరిచిపెట్టింది. పూజలు చేసుకునేటప్పుడు డోర్ ముయ్యకూడదు అంటారు కదా, మెయిన్ డోరు తెరిచిపెట్టింది, మంచిగా ఉందన్నమాట. అప్పుడు ఈవిడొచ్చేసి పొద్దున్నే లేవదు, మూడు గంటలకన్నీ ఆవిడకి లేవడం ఇష్టం లేదు, లేజినెస్. ఆవిడ తెల్లారిన తర్వాత సిక్స్ థర్టీకి సెవెన్కే లేచిద్ది ఆవిడ. అయితే ఇప్పుడు మీ ఇల్లు సుభిక్షంగా ఉండాలంటే మీరేం చేయాలి? మీరు పొద్దున్నే లేచి బ్రహ్మ ముహూర్తం పూజ చేసుకోండి. ఈవిడేమైనా పట్టి లాగిందా చేయకూడదు నేనే చెయ్యాలని లేదు కదా. నువ్వు లేవవు అయితే ఎవరు పూజ చేసుకోకూడదు, నేను చేసుకుంటాను చేసుకోవాలి, తప్పు కదా. ఇంకా లేచి చూసిద్ది అనమాట. చూసేసి ఇంకా కోపం వచ్చేసిద్ది, వీళ్ళు మాత్రం పూజలు చేసుకుంటున్నారు అని. నువ్వు చేసుకో అయితే చెయ్యదు. ఆ తర్వాత ఏమంటే వీళ్ళు చక్కగా రంగులు వేస్తున్నారు కదా, ఈ రోజు ఏం చేసిద్ది, రోజు పొద్దున్నే వేసే ఆవిడ ఆ రోజు ముగ్గు వేయకుండా వచ్చేసి లేటుగా కావాలనే నీళ్లు పోసేసి వీళ్ళు ముగ్గు కొంచెం అలా చెరిగిపోయేలాగా చేస్తుంది, చేసి సంతోషపడింది. ఇవన్నీ ఎందుకండి, ఉన్నారా లేరా? మీరు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారా? కింద కమెంట్ సెక్షన్లో పెట్టండి. చాలామంది ఇలాంటి వాళ్ళు ఉన్నారండి. అలానే మనం గడపకు తోరణాలు కట్టామనుకోండి, వాళ్ళు చూసి తోరణాలు కట్టుకుంటారు. మనం పసుపు కుంకుమ పెట్టుకున్నాం అనుకోండి గడపలకి, ఏమన్నా వాళ్ళు పెట్టుకుంటారు. మనం ఏది చేస్తే అది చేస్తూ ఉంటారు. అప్పుడు ఈర్ష్యతోనే కదా చేస్తున్నారు. ఇది ఇలా ఉండగా ఇంకొంతమంది చూసారనుకోండి, ఒక మంచి చీర కట్టుకున్నా కూడా ఓర్చుకోలేరు. ఒక ఆవిడ ఒక రిసెప్షన్కి బయలుదేరుతూ ఉంటుంది. ఆవిడ రిలేటివ్ ఫ్రెండో ఎవరో ఇంకొక ఆవిడ కూడా వస్తుంది అనమాట. ఈమెమంటే మంచి శారీ కట్టుకొని దానికి తగినట్లుగా నగలన్నీ వేసుకొని బాగా రెడీ అవుతుంది. చూడడానికి ఏం బాగుంటుంది. ఇంకా అవన్నీ వేసుకోగానే ఎక్స్ట్రా అందం వచ్చింది. బాగుండగానే ఇంకా ఈ పక్కన ఉన్న ఆవిడ కుళ్ళు వచ్చేసింది. మన శారీ వచ్చి ఈవిడ శారీ ముందు డల్ అయిపోయింది, మన నగలు కూడా అంత ఎడుపుగా లేదు అని చెప్పేసి వెంటనే బాగా నవ్వుకుంటూ వచ్చిన ఆవిడ ఈవిడ చూడగానే ఫేస్ చేంజ్ అయింది. ఈవిడ సరిగ్గా గమనించదు. ఏంటి డల్గా ఉన్నావు అని అడుగుతుంది. రోజు బాగా మాట్లాడుకుంటారు, ఈరోజు ఎందుకు డల్గా ఉన్నా అంటే చెప్పట్లే, ఏం లేదులే ఏం లేదులే అంటుంది. కుళ్ళు వచ్చేసింది. ఇంకా సరే అని చెప్పేసి రిసెప్షన్కి వెళ్తారు. వెళ్ళగానే అక్కడ చాలామంది లేడీస్ వచ్చి, అబ్బా సూపర్గా ఉన్నారు మీరు, విడిగానే అందంగా ఉంటారు, ఈరోజు అసలు చెప్పలేము, ఈ శారీ ఎక్కడ తీసుకున్నారు, చాలా బాగుంది, అలానే మీరు వేసుకున్న సెట్స్ అన్ని నగలు చాలా బాగుంది, భలే ఉన్నారు, ఇంటికెళ్ళి దిష్టి తీసుకోండి అనగానే ఇంకా ఈవిడికి పొగలు వచ్చేసినాయి అనమాట. ఇంకా మొహం నల్లగా అయిపోయింది. అవ్వగానే ఈమె చూస్తుంది, గమనిస్తుంది, ఏదో ఈవిడ సంథింగ్ రాంగ్గా ఉంది. ఏమైందండి వచ్చిన దగ్గర నుంచి? ఏం లేదులే ఏం లేదులే అని చెప్పేసి. అప్పుడు ఈవిడకి అర్థమైంది, మనల్ని చూసి కుళ్ళుకుంటుంది, ఇన్ని రోజులు అలా లేదే, మనం ఇలా ఉన్నామని అందరు పొగడగానే కుళ్ళుకుంటుంది. ఇలా ఇరుగు పొరుగు వాళ్ళే కాదండి, మన ఇంట్లో వాళ్ళు కూడా సమ్ టైమ్స్ కుళ్ళుకుంటారు. సమ్ టైమ్స్ కాదు, కుళ్ళుకునే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఒక వదిన ఆడపడుచుంది అనుకోండి, వదిన మంచిగా డ్రెస్సులు చేసుకుంటూ ఆవిడ సంపాదిస్తుంది, జాబ్ చేస్తుంది, ఆడపడుచు వచ్చి ఏం చెయ్యట్లేదు.
తను బాగా చదువుకుంది. అయితే తనకు జాబ్ చేయటం ఇష్టం లేదు, ఇంట్లో ఉండాలి హ్యాపీగా, పనులన్నీ చేయడానికి ఇష్టం లేదనమాట. ఈ అమ్మాయి కష్టపడి సంపాదిస్తుంది, వస్తుంది కదా శాలరీ, మంచిగా డబ్బు వస్తుంది, దానికి తగినట్లుగా డ్రెస్ చేసుకోవటం, నగలు కొనుక్కోవటం, హ్యాపీగా ఉన్నారు. అది చూసి తట్టుకోలేదు. ఉన్నారా లేరా? ఇంకొకళ్ళు వచ్చేసి ఒక అబ్బాయికి ఇట్లా ఇరుగు పొరుగోళ్ళండి, పక్క పక్క ఇళ్ళు అనమాట. ఆ అబ్బాయికి పెళ్లి చేస్తారు, కొత్త కోడలు వస్తుంది. వీళ్ళు ఏం చేస్తారంటే హ్యాపీగా బయటకు వెళ్తూ ఉంటారు. ఎవరైనా పెళ్ళైన కొత్తలో తిరిగేదే కదా. ఆ పక్కింటి ఆవిడ కుళ్ళు వచ్చేసింది. వచ్చేసి హస్బెండ్ దగ్గర చెబుతుంది, చూడండి వాళ్ళు ఎంత చక్కగా రోజుకు ఒక ప్లేస్కి వెళ్తున్నారు, భలే ఎంజాయ్ చేస్తున్నారు, నేను చూడండి ఎప్పుడు చూసినా ఇంట్లోనే పడి ఉంటున్నా, నన్ను అలా తీసుకెళ్ళండి రోజు ఎక్కడికన్నా అని. ఆయన పొద్దున వెళ్తే నైట్ ఇంటికి వస్తాడు. అలానమ్మా రోజు నేను తీసుకెళ్ళాలా, నీకు ఇప్పుడు ఎంతమ్మా వయసు చెప్పు అంటాడు. నాకు ఫార్టీ అనేది. ఫార్టీ ఆ పిల్లలు వచ్చి దగ్గర దగ్గర నీకు నీ పిల్లల వయసులోనే ఉన్నారు, ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళు పెద్దోళ్ళు అయిపోయారు, మనకి ఎన్ని బాధ్యతలు ఉన్నాయి. ఈ వయసులో ఈ పిల్లల ముందు మనం చట్టాపట్టాలు వేసుకుని తిరుగుతుంటే ఏమన్నా బాగుంటుందా? వాళ్ళు ఏమనుకుంటారు? వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసే ఇంకొన్ని రోజుల్లో పెళ్ళిళ్ళు చేయాల్సి వచ్చింది, మూడు సంవత్సరాల్లోనో నాలుగు సంవత్సరాల్లో. ఇప్పుడు మనం తిరగాల, రోజు తీసుకెళ్ళి అంటున్నా, ఏమన్నా బాగుందా నీకు? వాళ్ళ వయసు ఏంది, నీ వయసు ఏంటి, కుళ్ళుకోవచ్చా? ఏదో ఆ వయసు పిల్లలన్నా కుళ్ళుకున్నారంటే అనుకోవచ్చు, నీకు ఫార్టీ దాటుతుంది, నువ్వు వచ్చి ఇప్పుడు కుళ్ళుకుంటున్నావే, ఇవన్నీ తప్పని మందలిస్తాడనమాట. మనం మిడిల్ క్లాస్ వాళ్ళం సంపాదించి పిల్లల్ని ఎలా సెటిల్ చేయాలని నేను ఆలోచిస్తుంటే నీకు షికార్లు కావాలా, నువ్వు పెళ్ళైన కొత్తల్లో వాళ్ళలాగా ఎక్కడికి వెళ్ళలేదా, నేను తీసుకెళ్ళలేదా అని బాగా అరుస్తాడు. ఇలా వయసుకు కూడా సంబంధం లేదండి కుళ్ళుకోవడానికి. చిన్నపిల్లలు వెళ్తున్నారని సంతోషపడకుండా ఇంకా వాళ్ళ అత్తగారి దగ్గరికి వెళ్ళి ఇప్పుడు చాడీలు చెబుతుంది, ఎందుకు ఎప్పుడు చూసినా ప్రతిరోజు వెళ్ళాలా, ఎంత కొత్తగా పెళ్ళైన వాళ్ళు అయినా ఎప్పుడు ఇంట్లోనే ఉండరేంది, ఎప్పుడు తిరుగుతూ ఉన్నారంటే ఆవిడ కోపం వచ్చింది. వచ్చి చెప్పిద్ది, ఏమమ్మా వెళ్ళని ఈ వయసులో వెళ్తేనే, తర్వాత పిల్లలు అవి ఇవన్నీ బాధ్యతలు వచ్చింది అనుకమ్మా, వాళ్ళు వెళ్ళాలన్నా వెళ్ళలేరు, మేమే పంపిస్తున్నాం వెళ్ళమని, దీంట్లో ఏం తప్పు ఉంది, నువ్వు తప్పుగా చెబుతున్నాను గట్టిగా మందలిస్తుంది అనమాట. ఇప్పుడు నువ్వు వెళ్ళాలంటే వెళ్ళగలవా? వెళ్ళలేరు. ఎప్పుడైతే పిల్లలు పుట్టి వాళ్ళకి చాలా బాధ్యతలు చాలా ఖర్చులు ఉంటాయి, అప్పుడు వెళ్ళలేరు. అంతవరకు సంతోషంగా ఉండి ఇందులో తప్పేముందని అరవగానే మందలిచ్చగానే ఇంకా గమ్మున నోరు మూసుకొని వచ్చింది. ఇక్కడ హస్బెండ్ దగ్గర తిట్లు తినింది, అక్కడ ఆవిడ దగ్గర తిట్లు తినింది, తప్పు కదండి. ఇలా మనం ఏమీ చేయలేమన్నమాట. మన చుట్టూతా కుళ్ళుకునే వాళ్ళే ఉంటారు. వీళ్ళ నుండి వీళ్ళ భార్య నుండి మనం తప్పించుకోవాలంటే ఏం చేయాలంటే, కొంతమంది చూడండి నమ్మేసి అందరి దగ్గర అన్ని విషయాలు చెప్తూ ఉంటారు. మేము ఈరోజు ఈ వస్తువు కొనుక్కున్నాము, తర్వాత షాపింగ్ చేసి మంచి మంచి డ్రెస్సెస్ కొనుక్కున్నాం, గోల్డ్ కొనుక్కున్నాం, ఇల్లు కడుతున్నాం, స్థలం కొన్నాం, మా పిల్లలు టాపర్స్గా వచ్చారు. అసలు ఏ విషయాలు ఎవరికి చెప్పకండి. ఈ ప్రపంచంలో అంత మంచోళ్ళు లేరండి సమాజంలో.
ఇంతకుముందు కాలానికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ ఉందండి. మనం అందరూ మంచోళ్ళు అనుకొని మనం మనం మంచిగా ఉంటే చాలు, మన పక్కన వాళ్ళు కూడా మంచిగా ఉండాలి కదా. వాళ్ళు ఎవ్వరు మంచిగా లేరన్నప్పుడు మన విషయాల్ని షేర్ చేయకుండా ఉండటం మంచిది. అన్నీ పూసగుచ్చినట్టు అందరికీ చెప్పాల్సిన అవసరం లేదు కదా. మీరు సీక్రెట్ని మెయింటైన్ చేయండి, అన్ని విషయాలను చెప్పకండి. ఇప్పుడు వాళ్ళు వచ్చి ఇవన్నీ చెయ్యలేరు అనుకోండి, కొనలేరు అనుకోండి, కుళ్ళు వచ్చేసిద్ది. మనం మాత్రం ఏం కొనలేకపోతున్నాం, ఇలానే ఉన్నాం, వీళ్ళు మాత్రం చక్కగా అన్నీ కొనుక్కొని బాగా పైకి వస్తున్నారు అని కుళ్ళు వచ్చింది. అందుకని ఏ విషయాల్ని షేర్ చేయాలో ఆ విషయాల్ని కనుక మనం షేర్ చేసినట్లయితే గమ్మును మెలకుండా కూర్చోవడం, నోరు మూసుకొని కూర్చోవడం ఈ రోజుల్లో బెస్ట్ అండి. అన్నీ చెప్పాల్సిన అవసరం లేదు. ఇలా ఉన్నట్లయితే మనం మొత్తం తప్పించుకోలేకపోయినా కొంచెమన్నా తప్పించుకోవచ్చు అనమాట వాళ్ళ భార్య నుండి, ఈ కుళ్ళుకునే వాళ్ళ భార్య నుండి. సరేనా? ఎవరు మంచోళ్ళు ఎవరు చెడ్డోళ్ళు ఏమి గణించలేని పరిస్థితి. ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ, ఎవరి సీక్రెట్స్ వాళ్ళు మెయింటైన్ చేసుకుంటూ గమ్మున ఉన్నారనుకోండి, వీళ్ళ భార్య నుంచి తప్పించుకోవచ్చు. లేకపోతే కుళ్ళుకునేది గ్యారంటీ. కుళ్ళుకోవడం వలన ఏమవుతుందంటే మనకు తెలియకుండా కుళ్ళుకునే వాళ్ళు కూడా ఉంటారు. దానివలన మన డెవలప్మెంట్ అనేది, మన అభివృద్ధి అనేది దెబ్బతీసిద్దండి తప్పకుండా. ఎప్పుడైతే వన్స్ కుళ్ళుకోవడం స్టార్ట్ చేస్తారో మనం ముందుకెళ్ళలేము, మనం చేసే పనులన్నీ ఆగిపోతాయి అన్నమాట. ఏదో ఒకటి అడ్డంకులు వస్తూ ఉంటాయి. అందువలన ఇలాంటి వాళ్ళు అని తెలిస్తే వాళ్ళతో మాటలు తగ్గించుకోండి, దూరంగా ఉండండి, మీ పనులు మీరు చూసుకోండి, వాళ్ళ కళ్ళల్లో పడకుండా ఉంటే ఇంకా మంచిది. ఇదే ఈరోజు వీడియో. ఇవన్నీ ఫాలో చేయండి. ఇవన్నీ చెడ్డ విషయాలు కాదు నేను మాట్లాడేది. మన వీడియోస్ నచ్చుతున్నాయా కింద కమెంట్స్లో చెప్పండి. ఇవన్నీ మంచి విషయాలు. మనం చాలామంది తెలియకుండా ఎలా పడితే అలా నడుచుకుంటారు, పోకపోగానే వాళ్ళకి తెలిసిద్ది. ఇప్పుడు ఈ వీడియో చూసారనుకోండి, ఓహో అందరినీ నేను చెప్పనండి, అయితే ఎక్కువ పర్సంటేజ్ ఉన్నారు కుళ్ళుకునేవాళ్ళు, అందుకని చెప్తున్నా. అందరినీ చెప్తే తప్పు అన్నమాట. అందరూ ఉండరు, మంచోళ్ళు కూడా ఉన్నారు కొంతమంది. అందుకని చూసి మంచోళ్ళ దగ్గర మంచిగా ఉండండి. వాళ్ళు అలాంటి వాళ్ళు కాదన్నప్పుడు వాళ్ళకి దూరంగా ఉండటానికి ప్రయత్నించండి. నచ్చితే తప్పకుండా సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.